టీచర్ల బదిలీలకు పాత పాఠశాలే ప్రామాణికం. అభ్యర్థన బదిలీల కింద వేరే చోటకు వెళ్లినా లెక్కలోకి రాదు. ఉపాధ్యాయులు 8 ఏళ్ల సర్వీస్ పూర్తి కాకుండా అభ్యర్థన బదిలీలు, పరస్పర బదిలీ కింద పాఠశాలలు మారినా కూడా వారిని పాత బడిలో ఉన్నట్లే పరిగణించనున్నారు. పాత బడి నుంచి సర్వీస్ లెక్కించి 8 ఏళ్లు పూర్తయిన తర్వాత తప్పనిసరి బదిలీ చేస్తారు. ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నిర్వహించిన సమావేశంలో ఇలాంటి పలు నిర్ణయాలను వెల్లడించారు. ఉపాధ్యాయుల సర్వీస్ వివరాలు ఆన్లైన్ ప్రక్రియ అయితే పూర్తవుతుందన్నారు. త్వరలో ప్రాథమిక సీనియారిటీ జాబితాను విడుదల చేస్తారు. దీనిపై అభ్యంతరాలు స్వీకరించి తర్వాత తుది సీనియారిటీ జాబితా విడుదల చేస్తారు. ఉపాధ్యాయుల బదిలీల చట్టంపై మరోమారు అభిప్రాయాలు, సూచనలు స్వీకరించి ముసాయిదాను అసెంబ్లీ ముందైతే పెట్టనున్నారు. పీఈటీ, పీడీలు పాఠశాల క్రీడల నిర్వహణ కాకుండా మరే ఇతర క్రీడలకు కానీ కార్యక్రమాల నిర్వహణకు కానీ డిప్యుటేషన్లపై వెళ్ళడానికి వీలు లేకుండా ఆదేశాలు ఇవ్వనున్నారు. పాఠశాలలోనే విధులు నిర్వహించేలా మార్గదర్శకాలు జారీ చేయనున్నారు. హై స్కూల్ ప్లస్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉంటే వాటిని కొనసాగించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న వాటిని ఏం చేయాలనే దానిపై 10 రోజుల నిర్ణయం తీసుకోబోతున్నారు. సో మళ్ళీ ఒకసారి ఉద్యోగులతో మీటింగ్ అయితే పెట్టి ఫైనల్గా ప్రమోషన్కి సంబంధించి, అదే మనకి ట్రాన్స్ఫర్లకు సంబంధించి సో ఒక నిర్ణయంకి అయితే రాబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.